ఫ్రెండ్స్ నమస్కారం. ఇక్కడ మీనా, అక్కడ శైల.
నమస్తే ఫ్రెండ్స్. మేమైతే చాలా రోజుల నుంచి బిగ్ బాస్ టాపిక్ చేయాలనుకుంటున్నాము.
మేమేమన్
కానీ ఎందుకు లేబ్బా అనిపించింది. కానీ ఈరోజు అయితే రివ్యూ తప్పకుండా ఇవ్వాలనిపించింది. నా వరకు నేను చెప్తాను. ఇన్ని రోజులు బిగ్ బాస్ పర్లేదు, ఏదో చిన్న చిన్న గేమ్లు, అంటే ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్ ఆడే గేములు పెడుతున్నాడు. ఆ బిగ్ బాస్ కొంచెం కూడా బుద్ధి లేదనమాట. ఎలాంటి గేములు పెట్టాలో తెలియదు. వాళ్ళనేమో ఒక హౌస్లో పెట్టి తినడానికి అన్ని సదుపాయాలు ఇచ్చి, ఈ నిన్న నైట్ జరిగిన టాస్క్ ఏంటో తెలుసా? నోట్లోకి నీళ్ళు పోసుకునేది, బకెట్లోకి ఉంసేదంట. అది ఏమైనా గేమ్ అసలు చూసాక మాకే చండాలంగా ఉంది.
అసహ్యంగా ఉంది. చండాలం కాదు కదా, అసహ్యంగా ఉంది అసలు. పాపం వీళ్ళు మూస్తే వాళ్ళు పోయి పట్టుకునేదంట. ఏమన్నా బాగుందా?
పట్టుకొని అసలు నోట్లోకి నీళ్లు వేసుకునేది, ఇట్లా ఊదేదంట. అసలు ఏమైనా గేమా బిగ్ బాస్? మీకు కొంచెమైనా అర్థం కాదా అసలు? అలాంటి గేమ్లు ఇది ఇంటర్నేషనల్ గేమ్ షో, అందరూ చూస్తారని తెలుసు కదా. మరీ చండాలంగా ఆ గేమ్ పెట్టినారు ఏమిటి బిగ్ బాస్?
అన్ని సీజన్లలో ఇదే the best worst, best కాదు, the worst game Bigg Boss.
నోట్లోకి నీళ్ళు పోసుకొని worst మాకైతే. మాకైతే అస్సలు నచ్చలేదు.
దయచేసి ఇలాంటివి రిపీట్ కానివ్వకండి. ఇంకో విషయం ఏంటంటే దివ్వెల మాధురి గారు బయట అయితే పెద్ద నెగిటివ్తో ఉంది కాబట్టి మేము కూడా నెగిటివ్గానే అనుకున్నాం. కానీ లాస్ట్ వీక్ నుంచి మనకు వాళ్ళ పర్సనల్ అవసరం లేదు.
మనకి అవసరం లేదు, ఎందుకంటే
బట్ నాకైతే ఈమె లాస్ట్ వీక్ నాగార్జున గారు చెప్పినప్పటి నుంచి ఆమె బిహేవియర్ చేంజ్ చేసుకుంది.
అంటే ఆమె ఒక ఫైర్తో వచ్చిందనమాట.
అవునవును, అంటే బయట ఫైర్ బ్రాండ్ కాబట్టి ఇక్కడ కూడా అలానే ఉందాం అనుకొని వచ్చింది.
వచ్చింది,
బట్ నాగార్జున సార్ వచ్చి అయితే ఆమెకి ఏం సజెషన్ ఇచ్చారో మనకైతే చూసాం కదా. సో అప్పటి నుంచి చాలా గేమ్ బాగా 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 ఆడుతుంది.
మంచిగా మారింది. నాకు బాగా నచ్చింది, ఈ వీక్ నచ్చింది.
నాకు కూడా నచ్చింది. నాకు అస్సలు ఆమె అంటే నచ్చదు, బట్ ఈ వీక్ చాలా బాగా నచ్చింది.
వాళ్ళ పర్సనల్ మనకొద్దు.
నేను చెప్పేది పర్సనల్గా కాదు, కానీ తను ఎవరో కూడా మనకు తెలియదు. సో వీడియోస్ చూసే కదా చెప్పేది. బట్ నాకైతే ఈ వీక్ నుంచి చాలా బాగా నచ్చింది.
గేమ్ గేమ్గా చూద్దాం మనము.
ఆమె అయితే నాకు తెలిసి టాప్ 5లో అయితే ఉంటుంది ఇలానే గేమ్ ఆడితే.
చాలా సంజన గారితో పోల్చుకుంటే ఇప్పుడు మాధురి గారు చాలా బాగా ఆడుతున్నారు.
మళ్ళీ చాలా బాగా ఆడుతుంది. the best
ఎందుకంటే సంజన గారి వాళ్ళని పట్టుకుంది, వైల్డ్ కార్డ్ వాళ్ళని పట్టుకుంది. వాళ్ళంతా
బిగ్ బాస్. దయచేసి ఆ పిక్కలు దాన్ని నేను ఆ ఐషాన్ని పంపించేయండి బిగ్ బాస్, చాలు.
రమ్య ఆయిష అస్సలు రమ్య ఆయిష వాయిస్ వింటేనే వామిట్ వస్తుంది.
వాళ్ళు వద్దు, వాళ్ళ వాయిస్ వినలేకపోతున్నాను, ఇరిటేటింగ్గా ఉంది బిగ్ బాస్.
చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు, వాళ్ళకు కూడా నచ్చలేదన్నమాట.
మా ఇంట్లో పిల్లలు కూడా రివ్యూ ఇస్తున్నారు, తనేంది వాయిస్ అని.
అసలు ఈ వీక్ అయితే మొన్నేమో ఒకరోజు బాగుంది, ఇలా ఏది నామినేషన్ టాస్క్ బాగుంది. దాని తర్వాత ఒక టాస్క్ ఏమో ఇచ్చినాడు. ఇంకా మళ్ళీ అసలు గేములు లేవు, ఏమీ లేవు.
ఈ వీక్ ఏం అంతగా లేదు.
ఇంకా ఈ వీళ్ళు వచ్చినారు కదా పోలీస్ డ్రెస్లో, అమర్దీపు, ఇంకోరు ఎవరు తన పేరు, అసలు వాళ్ళు కూడా ఏమంత ఎంజాయ్ పని ఏం చేయలేదు అసలు.
అంబటి.
కామెడీ ఏమి లేదు, చాలా బోరింగ్గా ఉంది ఈ వీక్ అయితే. ఇంకా ఈ రోజు నైట్ ఏం జరుగుతుందో చూద్దాం.
ఈరోజు చూద్దాం, నైట్ చూద్దాం ఏం జరుగుతుందో, రేపు రివ్యూ ఇస్తాం.
కానీ అమర్దీప్ చాలా బాగా కామెడీ చేస్తాడు. ఎందుకో హౌస్లో అంత కామెడీ అయితే నచ్చలేదు.
బట్ ఫైనలీ నా సపోర్ట్ అయితే తనూజకి, తన సపోర్ట్ అయితే కళ్యాణ్కి.
కళ్యాణ్.
Thank you.